Hi hello welcome to SowjiRaju YouTube channel. మేమైతే Kailasagiri వచ్చామన్నమాట. ఇక్కడ రోప్వే దగ్గర టికెట్స్ తీసుకోవడానికి వచ్చాము Kailasagiri. జెస్సీ
అమ్మ పైన చూడు.
ఇప్పుడు అలాగే వెళ్తాం.
అట్లా వెళ్తావా?
పద రా రా, మామ వెళ్ళిపోతున్నాడు రోప్ వేకి వెళ్ళడానికి. రోప్ వే ఎక్కడానికి వచ్చాము. ఇక్కడ బీచ్ బీచ్ ఫస్ట్ టైం నేను జెస్సీ కూడా ఫస్ట్ టైం.
Oh my God. తీస్తున్నా.
రోప్వే దిగేసి ఇటు నడుచుకొని వస్తున్నాం అనమాట.
పట్టుకో చేత్తో.
ఇది ట్రైన్ వే అంట.
సడన్ గా ట్రైన్ వస్తే
హార్న్ కొట్టకుండా రాదు కదా. అది పార్క్ అదంతా. ఇది Kailasagiri మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది welcome to Kailasagiri. ఇది లోపలికి ఎంట్రన్స్, Kailasagiri లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఈ ఆర్చ్ కనిపిస్తుందా? ఆర్చ్ ఎంట్రన్స్, ఎంట్రీ లోపలికి ఎంటర్ అవుతుంది ఇప్పుడు. అంటే యాక్చువల్గా రోప్వే దిగేసి అక్కడ దిగేసి వచ్చాము, మరి ఇది చూపించాలి కదా అని ఇక్కడ నడిచి వచ్చి మళ్ళీ ఇదంతా చూపిస్తున్నాను అనమాట.
బ్లెస్సీ హాయ్ చెప్పు. హాయ్. మనం కార్లో వచ్చినట్టు చూసాం కదా, అది పైన బలూన్ బాల్లో కనిపిస్తుంది కదా, అదే మనం ఇందాక కార్లో వచ్చినప్పుడు చూసింది. ఇక్కడ షాపింగ్స్, పిల్లలకి డ్రింక్స్, స్నాక్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. స్టాల్స్ ఉంటాయి ఇట్లాగా దారంతా అట్లా స్టాల్స్ ఉంటాయి అన్నమాట మొత్తం. లేదు మేము నడవలేము, ఎక్కలేము అనుకుంటే ఇట్లా ట్రాలీస్ ఇట్లా కూడా ఉంటాయి, ఇలా ఎక్కొచ్చు అనమాట. లేదనుకుంటే ఇక్కడ ట్రైన్ ట్రైన్ కూడా ఉంటుంది. ఇట్లా ఇట్లా మొత్తం స్టాల్స్, ఇట్లా స్టాల్స్ అన్నీ ఉంటాయి. షాపింగ్ చేసుకోవచ్చు మంచిగా. మొత్తం స్టాల్స్, ఫుడ్ మా ఫుడ్ స్టాల్స్, ఫుడ్ కోర్ట్స్ అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. కానీ మాకు టైం తక్కువ ఉంది, అందుకని త్వరగా నేను త్వర త్వరగా చూసుకొని మళ్ళీ కూడా మేము వెళ్ళిపోవాలి. ఎండ అయితే బాగా ఎండగా ఉంది, it's too hot అనమాట చాలా. గిఫ్ట్ అవన్నీ కూడా కప్స్, గిఫ్ట్స్ అట్లా అన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. మనం ఫొటోస్ తీసుకోవాలంటే ఫోటోగ్రాఫర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటారు, ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మొత్తం స్టాల్స్ అన్నీ, హార్స్ రైడ్ కూడా ఉంటుంది, చూపిస్తాను. హార్స్ మీద కూడా కూర్చొని వెళ్ళొచ్చు మనం కావాలంటే. ఇవన్నీ ఇక్కడ హార్స్ రైడ్, హార్స్ రైడ్ కూడా ఉంటుంది ఇక్కడ. అన్నీ అవన్నీ చిన్నపిల్లల కోసం ఇట్లా కార్స్, చిన్నపిల్లలకి ఇట్లా అన్నీ ఉంటాయి అన్నమాట. స్టాల్స్ అన్నీ ఇట్లా స్టాల్స్, ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉన్నాయి.
రోపు బెల్ట్, జిప్పు జిప్పు జిప్పే ఉంటుంది.
ఓకే, జిప్ వే అన్నీ, రోప్ వే అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదంతా ఇట్లా నడుచుకొని వెళ్తున్నాం మేమైతే. చూపించాలి కదా మీకని నేను తీస్తున్నాను. Kailasagiri అంటే ఇక్కడ శివుడు పార్వతి ఉంటాయి కదా బొమ్మలు, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఉన్నాయి. Kailasagiri అంటేనే అది. ఎస్ చూస్తున్నారా? యా, అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా అది. ఇప్పుడు అక్కడికి నడుచుకుని వెళ్తున్నాం అనమాట. ఎస్, ప్రతి ఒక్క కొంచెం ఎండగా ఉంది, బట్ అయినా సరే వెళ్తున్నాం అనమాట.
ఫోటో మెయిల్
ఇక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగొచ్చు, ఎన్ని దిగొచ్చు. అదంతా Kailasagiri ఇది. సో టాప్ మోస్ట్ ప్లేస్ ఇది. అట్లా పైకి అంతా చాలా ఎండగా ఉంది. వ్యూ పాయింట్స్ ఉన్నాయి. వ్యూ పాయింట్స్, ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట.
ఇదొక వ్యూ పాయింట్. ఇక్కడ ఫొటోస్ దిగొచ్చు, ఫొటోస్ దిగొచ్చు అన్ని. వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి మనకి బీచ్ అవన్నీ కనిపిస్తుంది. ఇది ఒక వ్యూ పాయింట్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇలా కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి. నేను తిరిగిన తిరుగుతాను, చూపించినన్ని నేను కవర్ చేయాలని కవర్ చేస్తాను. ఇక్కడ నుంచి అదొక వ్యూ పాయింట్ అనమాట. అంతా చూస్తున్నారా? బ్యాక్ సైడ్ అంతా beach view పాయింట్ అనమాట Kailasagiri నుంచి. ఇదొక వ్యూ పాయింట్. ఎస్, వ్యూ పాయింట్ ఇది మొత్తం. ఇక్కడ నుంచి అంతా view point, beach. Yes, thread thread cycle, zip అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట.
సరే అయితే.
ఇట్లా వెళ్తే ఇదంతా
సరే సార్.
ఇది అడ్వెంచర్ అంతా. మీకు అడ్వెంచర్ చేయాలి అంటే ఇట్లా అడ్వెంచర్స్ చేయొచ్చు. ఇట్లా వెళ్ళి రోప్ వే, జిప్ వే అన్నీ అంతా అంతా అడ్వెంచర్స్ చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. బ్లెస్సీ బ్లెస్సీ
ఏ బ్లాక్ తెలియాలి ప్లేస్, బ్లాక్ పేరు రాయాలి.
వ్యూ పాయింట్ వ్యూ పాయింట్కి నడుచుకొని వెళ్తున్నా. అందులో ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. టూ
ఆ, అలా పెట్టుకుంటున్నప్పుడు ఒక వీడియో తీసింది నేను వెజిటేబుల్స్ కట్ చేసి.
నిన్ను కాదు వెనక పడతారేమోనని జాగ్రత్తగా.
అవును, అప్పుడు Kailasagiri ఫేమస్ అది.
ఇది beach view పాయింట్, ఇంకొక వ్యూ పాయింట్.
టూ.
View point ఇంకా అటు వెళ్తే వ్యూ పాయింట్ బాగా కనిపిస్తుంది అనమాట.
ఎస్, పాయింట్. బ్లెస్సీ మాకన్నా ముందు నడుచుకొని వెళ్ళిపోతుంది, ఏదో అన్నీ తెలిసినట్టు.
ట్రైన్ ట్రాక్ చూసుకో, ట్రైన్ ట్రాక్ ట్రైన్ ట్రాక్
ఆ, కింద అక్కడ ట్రైన్ ట్రాక్ కనిపిస్తుందా? యా, ట్రైన్ ట్రాక్ మొత్తం చుట్టూ తిరిగి వస్తుంది.
కొండ చుట్టూ
లేదు మేము తిరగలేమంటే ట్రైన్లో తిరిగేసి వచ్చేయచ్చు. అన్నీ మంచిగా ట్రైన్లో చూసి రావచ్చు. నడవలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే అట్లా ట్రైన్లో వెళ్ళి రావచ్చు అనమాట. నాలో ఓపిక లేని వాళ్ళు కూడా ఎక్కొచ్చు. సరే, మొత్తం వైజాగ్ సిటీ అంతా ఇక్కడ కనిపిస్తుంది. బీచ్ మొత్తం, బీచ్ అంతా. ఎస్, పాయింట్ బీచ్ అంతా. అప్పుడు చూసాం తాబేలు, ఇప్పుడు తాబేలు. ఓహో, టాటాయిస్ చూసారా? బ్యాక్ సైడ్ టాటాయిస్ ఎలా కట్టారు అంటే కూర్చోడానికి అనమాట. అందులో వెళ్ళి కూర్చోవచ్చు. అట్లా అక్కడక్కడ కూర్చోడానికి ప్లేస్ పైన అట్లా టాటాయిస్ లాగా ఫిష్ లాగా అట్లా పెట్టారనమాట. మొత్తం ఇట్లా మొత్తం రుషికొండ వ్యూ అంతా ఇక్కడ నుంచి కనిపిస్తుంది. వ్యూ పాయింట్ చూసుకుంటే వ్యూస్ అంతా ఇట్లా కనిపిస్తాయి అన్నమాట. బాగుంది, చాలా బాగుంది ప్లేస్. నడవాలి, మెయిన్ ఓపిక ఉండాలి, నడవాలి నడవాలి. ఓపిక ఉంటే ఎన్నన్నా తిరగచ్చు, ఏమన్నా చూడొచ్చు. అది ఇట్లా మొత్తం బీచ్ వ్యూ పాయింట్స్ కానీ అలా తిరగచ్చు. మొత్తం బ్లెస్సీ నడుస్తుంది ఇక్కడైతే, ఇలా నడుస్తున్నారు వాళ్ళు. ఇది డైనోసార్ ఇది అని పార్క్ లాగా చిన్నది పిల్లల కోసం పార్క్, ఇట్లా పార్క్ లో పెట్టారు.
గెస్ట్లు చూపించు.
లోపల పార్క్ లాగా పెట్టారన్నమాట. గెస్ట్లు అంట మా ఫ్రెండ్స్ వాళ్ళు. అంటే నేను కోతులైంది, కోతి చేష్టలు ఎక్కువ కదా నాకు. అట్లా
మనుషులు అనుకుంటున్నారు.
లేదు లేదు మనుషులు కాదు వాళ్ళు. చూసారా, వాళ్ళు మనుషులు అనుకుంటున్నారే మీరు. చూసారా బ్యాక్ సైడ్ కూర్చొని ఉన్నారు, మీకు కనిపిస్తున్నారా? దగ్గరికి వెళ్ళమంటారా? చూడండి, ఇంట్లో ఫ్యామిలీలో ఒక సిస్టరు, మదరు, ఫాదర్ ఇట్లా టెంపుల్ లాగా ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ లాగా పెట్టారన్నమాట, గుడిలాగా. ప్లస్ ఒక పార్క్ లాగా చిన్న పార్క్ లోపల అట్లా పెట్టారు. ఇక్కడ చూ ఇది కూడా కూర్చోవడానికి ఇందాక మనం టార్టాయిస్ చూసాం కదా, అట్లాగే ఇక్కడ ఇది ఆల్చిప్ప అంటారు, ఇది ఏమంటారు, ఇట్లాగా కూర్చోవడానికి, లోపల కూర్చోవడానికి ఇది ఒక ప్లేస్ లాగా పెట్టారు. ఇట్లా కూర్చోవచ్చు లోపల, ఇలా కూర్చోవచ్చు. అయితే కూర్చొని అంత ప్లేస్ లేదు ఇప్పుడు, అంత ప్లేస్ ఉంది కానీ టైం లేదు, సారీ. ఇంక అందుకే త్వరగా త్వరగా చూపించాలి అని నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకా అట్లా మొత్తం అన్నీ చూసుకుంటే ఇంక మొత్తం అన్ని వ్యూ పాయింట్స్, ప్లేసెస్ అన్నీ ఉన్నాయి. చూసే కొద్దీ చూస్తానే ఉండొచ్చు. బ్యాక్ సైడ్ చూసారా, అక్కడ కూడా అట్లా మష్రూమ్ లాగా పెట్టారనమాట. ఇట్లా ప్లేసెస్ కొన్ని కొన్ని అన్నీ ఇక్కడ కూర్చొని మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు. రెస్ట్ కొంతసేపు నీడలో ఉన్నట్టు అట్లా. అది ఇది Kailasagiri మొత్తం చుట్టూ ట్రైన్ ట్రాక్, ఇది చుట్టూ కొండ చుట్టూరు ట్రాక్ ఉంటుంది. బాగుంది ప్లేస్ అయితే, మీరు కూడా విజిట్ చేయండి వైజాగ్ వచ్చినప్పుడు, చాలా బాగుంది. మేమైతే రోప్వే ఎక్కాను నేను ఫస్ట్ టైం. నేను ఇక్కడ వైజాగ్ తునిలోనే ఉండింది కానీ పుట్టింది పెరిగిందంతా, బట్ నేను రోప్వే ఫస్ట్ టైం. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. Thank you for watching. Bye.